Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎస్, ఈ ఎంపీ ఎన్నికలు మాజీ ముఖ్యమంత్రి brs సర్వాధినేత kcr కు విషమ పరీక్ష లాంటివే. ఈ ఎంపీ ఎన్నికలో ఢమాలంటే kcr పార్టీ కూడా ఢమాలనక తప్పదు. ఇదే కారణంగా kcr కసి మీద ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. కనీసం ఐదు ఆరు సీట్లు రావాలన్న కసితో kcr ప్రచారం ఉధృతంగా కొనసాగుతోంది. మరి ఈ ఎన్నికల ఫలితాల్లో kcr ఎలాంటి సక్సెస్ సాధించగలుగుతారన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో brs పుంజుకుంటేనే, ఈ ఎన్నికల్లో కాస్త గౌరవప్రదమైన సీట్లు సాధిస్తేనే kcr కు మనుగడ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ముఖ్యంగా ఒకవేళ పార్టీకి ఎలాంటి సీట్లు రాకపోతే brs అడ్రస్ గల్లంతు అనే ప్రచారం నిజం కావచ్చని కూడా విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మరి brs అధినేతకు ఇవన్నీ తెలుసు. ఇదే కారణంగా ఆయన అనారోగ్యం ఉంది అని చెప్తూనే ఆ అనారోగ్యాన్ని లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా మండుటెండలో ఆయన ప్రచారం చేస్తున్నారు. పార్టీకి మళ్ళీ ఆక్సిజన్ పోసే ప్రయత్నాలు చాలా వరకు చేస్తున్నారు. అయితే పరిస్థితిలో స్వల్పంగా మార్పు వచ్చినట్టే కనిపిస్తుంది. kcr మంచానికి పరిమితమైన రోజుల్లో, kcr ఫామ్ హౌస్కే పరిమితమైన రోజుల్లో ఇక brs పని గోవిందా అన్నారు. కానీ kcr bassu yatra మొదలుపెట్టిన తర్వాత కొంచెం కదలిక కనిపిస్తుంది brs పార్టీలో. kcr సభలకు జనాలు బాగా రావడం, పెద్ద ఎత్తున తరలి రావడం, kcr అదే జోష్ మీద ప్రసంగాలు కొనసాగించడంతో ఆ పార్టీలో జోష్ కనబడుతుంది. ఖచ్చితంగా కొన్ని సీట్లైనా సాధిస్తామన్న ఆత్మవిశ్వాసం ఆ పార్టీలో కనిపిస్తుంది. సభలకు, kcr bassu యాత్రలకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందన్నమాట వాస్తవం. ఇది ఎవరు కాదనలేంది. ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అటు bjp మీటింగ్లకు, ఇటు cmrevanthreddy మీటింగ్లకు అదేవిధంగా ప్రజలు తరలి వస్తున్నారు. ప్రజల సంఖ్యను ఓటింగ్కు ప్రజల సంఖ్యను మీటింగ్లకు హాజరయ్యే ప్రజల సంఖ్యను పరిగణనకు తీసుకుంటే brs కాస్తో కూస్తో పుంజుకున్నట్టే. మరి ఈ పుంజుకున్న విధానం వచ్చే ఎంపీ ఎన్నికల పోలింగ్ నాటికి ఎలా ఉంటుందో, ఈ విషయం పట్ల kcr ఎలాంటి వ్యూహం రచిస్తున్నారో అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఇక brs పని ఖతం. ఎన్నికలు అయిపోయిన తర్వాత, పోలింగ్ అయిపోయిన తర్వాత, ఎంపీ ఎన్నికల పోలింగ్ అయిపోయిన తర్వాత ఇరవై ఐదు మంది congress లోకి జంప్ అవుతారు. అదెవరో తెలుసా? brs శాసనసభ్యులు. ఎస్, ఇరవై ఐదు మంది brs శాసనసభ్యులు congress లోకి జంప్ అవుతారంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుండబద్దలు కొట్టి చెప్పారు. ఖచ్చితంగా జరిగేది ఇదే, కాంగ్రెస్లోకి brs ఎమ్మెల్యేలు వస్తారంటూ ఆయన ఒక అంచనా వేస్తున్నారు, ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎందుకు? brs ఒకవేళ అనుకూల ఫలితాలు సాధించకపోతే, brs అంటూ అనుకుంటున్నట్టుగా ఐదారు సీట్లు రాకుండా పోతే, brs మూడో స్థానానికి పడిపోతే, ఎస్ నిజంగానే శాసనసభ్యులు ఆ పరిస్థితి కోసం ఎదురు చూస్తున్నారు. ఒకవేళ brs అడ్రస్ గల్లంతైతే పెట్టే బేడా సర్దుకునేందుకు brs ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. నో డౌట్, ఇది ఎవరు కాదనలేని సత్యం. చాలామంది ఎమ్మెల్యేలు ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ ఫలితాలు ఎలా ఉంటాయి? brs పార్టీకి మనుగడ ఉంటుందా? తమ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఈ విషయాలన్నీ బేరీజు వేసుకొని ఫలితాల కోసం శాసనసభ్యులు ఎదురు చూస్తున్న మాట వాస్తవం. అంటే ఈ ఎంపీ ఎన్నికల ఫలితాలు brs పై అనుకూలమో ప్రతికూలమో ప్రభావాన్ని మాత్రం ఖచ్చితంగా చూపిస్తాయి. brs పార్టీ అధినేతలు అంచనా వేసుకుంటున్నట్టుగా ఐదారు సీట్లు నిజంగా వస్తే ఎమ్మెల్యేలు పార్టీలోంచి మారడానికి, congress పార్టీలోకి వెళ్లేందుకు కాస్త వెనుక ముందు ఆడి తటపటాయించవచ్చు. ఒకవేళ మూడవ స్థానానికే పడిపోతే, సీట్లేవి రాకపోతే ఎమ్మెల్యేలందరూ ఖచ్చితంగా కాంగ్రెస్లోకి జంప్ అవుతారు. ఒకవేళ bjp మంచి ఫలితాలు సాధిస్తే bjpలో కూడా జంప్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఈ ఎంపీ ఎన్నికలు kcrకు నో డౌట్ విషమ పరీక్ష కదా.